హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి నిన్న నిన్నటిదన్నమాట. అండ్ ఒక సైడ్ అయితే అదే నేను నిన్నటి చూపెట్టినా కదా జావ పోసింది. ఇంక ఇదైతే కలిపి పెట్టాను అనమాట. జావ అయితే పిండి ఇంక పిండి అయితే ఇంక ఇలా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక తర్వాత ఇంకా ఇది అందులో పోసేసుకోవాలన్నమాట. పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట, లేకుంటే ఉండలు కట్టేస్తుంది. అలా అలా పోయకూడదు. నేను నిన్న మిస్టేక్ చేసిన అనమాట. అలా పోయంగానే ఉండలు కట్టేసింది. హెచ్ఎం స్పూన్ కట్టుతుంది చూడండి, ఉండ కట్టేసింది. అలా పోయకండి ఎప్పుడైనా మీరు చేసుకుంటే, ఒకవేళ చేసుకుంటే మాత్రం పోయకండి. ఇంకా అక్కడైతే మా జావ అయితే మంచిగా రెడీ అయిపోయింది. మళ్ళీ ఇంకా రా జావ రెడీ అయిపోయింది. జావ పోసుకొని అయితే తాగేయాలి. ఇది వచ్చేసి ఇంకా ఈరోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే మొత్తం ఇల్లంతా మాఫ్ అయితే పెట్టేసిన. మాఫ్ పెట్టేసి తర్వాత ఇంకా చిమ్మేసిన. ఫస్ట్ ఇల్లు అయితే చిమ్మేసి మాఫ్ కూడా పెట్టేసిన. ఇంకా ఏమన్నా ఉన్నాయా తీసేటి అని చెప్పేసి అవన్నీ చూస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ తీసేటి ఉంటే ఇంకా తీయవచ్చు కదా అని చెప్పేసి, కొత్త పువ్వులు ఉంటే మళ్ళీ పెట్టవచ్చు అని చెప్పేసి ఇంకా చూస్తూ ఉన్నాను. అక్కడ కవర్లో పువ్వులు చూస్తే కొన్నే ఉన్నాయన్నమాట. కొన్ని పువ్వులు అయితే పెడతాను, కొన్ని అయితే ఇంకా లేవు. ఇంకా అవన్నీ తీయాలన్నమాట. తీసే ముందు తీసినాక తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా. మళ్ళీ ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇంకా ప్రసాదం అయితే వేయలేదు, ప్రసాదం కూడా చేయాలన్నమాట. ఇంకా అప్పుడే అప్పుడే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టోనీ కూడా ఫ్రెష్ అప్ అయ్యిండు. ఇంకా ఇద్దరం కలిసి పూజ అయితే పూజ అయితే చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా అది సాంబ్రాణి ధూపం ఉంటుంది కదా, ఆ ధూపం అయితే ముట్టించేసాను. ఇంకా ముట్టించేసినాక ధూపం అయితే దేవ దేవునికి అయితే ఇస్తూ ఉన్నాను అన్నమాట. మాదైతే మట్టి గణపతి, మట్టి గణపతి తీసుకొచ్చినాం మేమైతే. అండ్ మీరు ఏ గణపతిని పెట్టుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మట్టి మట్టి గణపతిని పెట్టుకున్నారా లేకుంటే కలర్ వేసిన గణపతిని పెట్టుకున్నారా అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. ఇంకా మా టోనీ వచ్చేసి బస్కిలు అయితే తీస్తా ఉన్నాడు. బస్కిలు బస్కిలు అంటారు కదా వీటిని, చిన్నప్పుడు టీచర్ తీపిచ్చేది అన్నమాట. ఒక క్వశ్చన్ ఆన్సర్ రాకపోతే తీ బస్కిలి అని తీపిచ్చేది. ఇంకా మనకు ఎప్పుడు గుర్తుకొస్తాయంటే ఈ వినాయక చవితికి ఆ బస్కీలు అనేటివి మనకు గుర్తుకొస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే టోనీ అయితే తీసిండు, ఫైవ్ ఆ టెన్నో తీసిండు. ఇంకా అక్కడ బస్కీలు అయితే తీసి ఇంకా తర్వాత మొక్కుకుంటా ఉన్నాడు దేవునికి అయితే. ఇంకా స్వీటీ కూడా ఫ్రెష్ అప్ అవుతుంది. ఇంకా ఆమె కూడా మొక్కుకుంటుంది అనమాట, వచ్చి పూజ అయితే చేస్తుంది. ఇంకా తర్వాత వాళ్ళని అయితే రెడీ అయితే చేయాలి పిల్లల్ని. తర్వాత ఇంకా మేము వచ్చేసి చాయ్ అయితే తాగేసిన. చాయ్ తాగే చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. పైన బిస్కెట్ తీసుకొచ్చిండు అనమాట. అంటే వాటిని ఏమంటారు, తోసులా ఏమంటారు, తోసులు కాదు వీటిని ఏమంటారు ఈ బిస్కెట్ని. ఇంకా చాయ్ అయితే తాగుతూ ఉన్నాను ఫస్ట్ అయితే. ఇంకా అక్కడ వచ్చేసి ప్రసాదం అయితే చేస్తూ ఉన్నాను. చాయ్ తాగుకుంటూ ప్రసాదం అయితే చేస్తూ ఉంటాను. మళ్ళీ చాయ్ తాగుకుంటూ ప్రసాదం చేయడం ఏంది అని అనుకోకండి. నా డ్రెస్ మీద మొత్తం పడిపోయింది చాయ్ అయితే. ఆ పైన బిస్కెట్ ముంచుకుంటా ఆ పైన బిస్కెట్లు ఉన్న చాయ్ మొత్తం నా డ్రెస్ మీద పడిపోయింది అనమాట. మొత్తం ఆగమాగం అయిపోయింది. ఇక సరేలే అని చెప్పేసి ఇంకా తుడిచేసుకున్నాను అనమాట. ఇంకా తుడిచేసుకొని మళ్ళీ ఇంకా తర్వాత ఇది ఇలా ముంచుకుని అయితే చక్కెర ఉంటుంది దీనికి, చాలా బాగుంటుంది. ఇది ఇదైతే సూపర్ ఉంటుంది. గైస్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇంక ఇక్కడైతే పూజ అయితే అయిపోయింది అనమాట. ఇవాళ ఇవాళ ఎన్ని డేస్? ఫోర్ డేస్ అనమాట. ఫోర్ డేస్, నిన్న త్రీ డేస్ కదా, ఇవాళ ఫోర్ డేస్ పూజ అయితే అయిపోయింది అనమాట. మార్నింగే మార్నింగ్ మార్నింగ్ పూజ అయిపోయింది. ప్రసాదం కూడా చేసేసిన, ప్రసాదం కూడా అయిపోయింది అనమాట. అండ్ పూజ అయితే చేసేసిన. మన మట్టి గణేశుడు అయితే చిన్నగా బుజ్జిగా మంచిగా ఉన్నాడు అనమాట. చూడండి, అదైతే స్వీట్ చేసింది అనమాట. ఇంకో ఇది ఇదైతే స్వీటీ డ్రాయింగ్ చేసింది వినాయకుడిని, మంచిగా ఉంది కదా డ్రాయింగ్ కూడా. ఇంకా అలా అయితే చేసింది అనమాట డ్రాయింగ్ అయితే. ఇంకా ప్రసాదం చేసినాం, ప్రసాదం పెట్టేసినాం, పూజ కూడా అయిపోయింది అనమాట. ఇంకా అన్నానికి అన్నం అయితే వండేయాలి, ఇంకా అన్నం అయితే వండలేదు, చేసిన ప్రసాదమే తినేసినాం. ఇంకా వంట చేయాలన్నమాట. ఏం చేయాలో ఏదో ఏం అర్థమవుతలేదు. కూరగాయలు వంటలు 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 అన్నీ వండాలంటే ఇంకా అవే అవుతున్నాయి అనమాట కూరగాయలు. ఇంకా ఎప్పుడైతే ఏమన్నా వండాలి, అన్నం పెట్టాలి, కర్రీ వండాలి. చూడండి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఎంటికలు ఆరడే ఇబ్బంది ఉంటుంది. ఆ ఎంటికలు ఆరినాక జుట్టు అయితే వేస్తూ ఉన్నాను. మళ్ళీ పచ్చిగా ఉన్నాయనుకోండి హెడ్ఏక్ వస్తుంది. అందుకని చెప్పేసి ఎంటికలు ఆరదాకైతే ఇట్లా ఉంచుతూ ఉన్నాను. దేవుని పెట్టినాక బయట దుసేది, ఈరోజు బయట దుసలే దువ్వలే అనమాట. ఇంట్లో దువ్వను అసలు, అంటే ఎప్పటికీ ఇంట్లోనే దువ్వుతా, కాకపోతే దేవుని ముంగట దువ్వద్దు నాకు కూడా తెలిసి. ఇంకా తప్పనిసరి ఇక్కడ దుస్తా ఉన్నాను. మళ్ళీ తెలియదు అని అనుకుంటారు కదా, అందుకని చెప్తా ఉన్నాను దేవుని ముంగట దుస్తద్దు ఎప్పుడైనా. కానీ నేను ఇప్పుడు తప్పనిసరిగా దుస్తా ఉన్నాను. మామూలుగా అట్లా దుసి సింపుల్గా వేసేసుకుంటా జడ. అందుకే వెనుకకు మనం ఇట్లా వెనుకకు తిరిగి వేసుకోవద్దు, అందుకే ఇటు తిరిగి వేసుకుంటున్నాను నేను. ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ అయితే చేయాలి. రైస్ అయితే పెట్టేసిన, కర్రీ వండాలి ఏమన్నా. మీరు గణేషుని పెట్టుకున్నదా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే పెట్టుకుంటే ఎన్ని డేస్కి తీస్తూ ఉన్నారో అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అండ్ ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి అబ్బా. లైక్ ఎవరు కొట్టట్లేదు, లైక్ అయితే కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి.
లైక్ అయితే కొట్టండి ఖచ్చితంగా. పొద్దున చూడండి హెయిర్ ఘోరంగా ఊడిపోయింది అదైతే. ఇంక ఇప్పుడు మళ్ళీ రెగ్యులర్గా స్నానం అవుతుంది కదా, ఇంకా బీభత్సంగా ఊడుతుంది, సన్నగా అయింది. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంకా చూడండి ఎన్ని ఊడిపోయినాయో. ఇప్పుడు చూస్తేనే ఎన్ని గానో వచ్చేసినాయి ఘోరంగా. ఎక్కడ చూడు నా హెయిరే ఉంటుంది. ఇగో ఎక్కడ చూడు ఇవే ఉంటాయి. నా ఇంటికే ఫ్లోర్ మొత్తం ఇంటికెళ్ళే ఉంటాను.